శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పద్నాలుగవ భాగము. ఋతుక్రమం, ఊర్ధ్వ అధోలోకాల వివరణ. శ్రీ స్వామివారు ఏదో ముఖ్యమైన విషయం గురించి వివరించబోతున్నారని శ్రీధర్రావు దంపతులకు సత్యనారాయణమ్మ గారికి అర్థమైంది. స్త్రీలైనా పురుషులైనా పశుపక్షాదులైనా క్రిమికీటకాలైనా శరీరధారణ ఉన్న ప్రతి జీవికి ఆకలి దప్పులు, నిద్ర, మైథునం, ఋతుక్రమం, సంతానోత్పత్తి, మల, మూత్ర, స్వేద, కప, అపానవాయు విసర్జన అన్నది తప్పనిసరిగా ఉంటుంది. వీటిలో ఏ ఒక్క ధర్మాన్ని ఏ జీవి తప్పించుకోలేదు. ఏ ఒక్కటి సరిగ్గా జరగకపోయినా ఆ జీవి అనారోగ్యం పాలు కావటమో లేదా ఏదో లోపంతో బాధపడటమో జరుగుతుంది, అవునా? ఇక మానవ మాతృల విషయానికి వస్తే స్త్రీలకు బహిష్టు అనేది సహజమైన శారీరక ధర్మం. మలమూత్ర విసర్జన, శరీరానికి చెమట పట్టటం, జలుబు చేస్తే ముక్కులోంచి చీమిడి రావడం, దగ్గు వచ్చినప్పుడు కళ్ళె రావడం ఎంత సహజమో ఇది అంతే సహజం. అవన్నీ అపవిత్రం కానప్పుడు ఇది అపవిత్రం ఎలా అవుతుంది? మానవ శరీరం ఒక మహా అద్భుత లోకం అంటూ అనర్గళంగా చెబుతూ ఒక్క క్షణం ఆగి ప్రభావతి గారి వైపు చూసి, తల్లి, అసలు సప్త సముద్రాలు పోని పద్నాలుగు లోకాలు అంటే ఏమిటో చెప్పమ్మా అని అడిగారు. నాయనా, ఇలా గబుక్కున చెప్పమంటే చెప్పలేను, కాని భూమి క్రింద అతల వితల సుతల తలాతల రసాతల పాతాళ లోకాలని, భూమికి పైన స్వర్గలోక, సువర్ణలోక, భువర్ణలోక, సత్యలోక, తపోలోక, బ్రహ్మలోక ఇలా చెబుతారు. వాటి క్రమం ఎలా ఉంటుందో గుర్తులేదు, చదివి చాలా రోజులైంది అన్నారు ప్రభావతి గారు. అవునమ్మా, అలానే చెబుతారు. అయితే అవన్నీ మనిషి శరీరంలోనే ఉన్నాయి తల్లి. బాగా ఆలోచిస్తే సప్త సముద్రాలు అంటే లవణ, క్షీర, రక్త, స్వేద, జీర్ణకోశంలోని ఆమ్లాలు, నోటిలోని లాలాజలం ఇలా చెప్పుకోవచ్చు. అలాగే నీవు చెప్పిన ఊర్ధ్వ అధోలోకాలకు కూడా మానవ దేహమే నిలయం. మాలాటి యోగులు మనోనేత్రాలతో యోగసిద్ధితో చూస్తాము వాటిని. మేము చెబితే సత్యమని నమ్మి చిత్తశుద్ధితో ఆలోచిస్తే తప్ప తెలుసుకోలేరు మీరు. చూడు తల్లి, శరీరాన్ని రెండు సమభాగాలుగా విభజిస్తే నాభి అనేది భూలోక స్థానం, అటు పై లోకాలకు ఇటు క్రింది లోకాలకు నాభి ఆధారభూతం. నాభి నుండి క్రింది భాగం ఆకలి దప్పులకు, జీర్ణకోశానికి, ప్రాణి జన్మస్థానానికి, మలమూత్ర విసర్జనకు, ప్రాణి కదలికలకు, సృష్టి కార్యానికి ఆధారం. ఉదాహరణకు మీరు ఏ రైల్లోనో బస్సులోనో ప్రయాణం చేస్తున్నారు, లేదా ఎక్కడో ఒకచోట ముఖ్యమైన పనిలో ఉంటారు. హఠాత్తుగా మలమూత్ర విసర్జన చేయాల్సి వస్తుంది. అవకాశం లేదనుకోండి, అప్పుడేం చేస్తారు? ఒక గంట పాటు, అరగంట పాటు, లేదా మీరు ఆపుకోగలిగినంతసేపు ఆపుకుంటారు, అవునా? అంటే నీ శరీరంలోనే ఒక మరుగుదొడ్డి ఉంది, నీ వెంటే మోసుకుపోతున్నావు. మళ్ళీ అవకాశం రాగానే విసర్జిస్తారు. శరీరంలోని ఆ భాగం ఖాళీ అవుతుంది. ఒక క్రమబద్ధమైన ఏర్పాటు శరీరంలో ఉందన్నమాట. అవగతమవుతోందా? అందుకే నాభి నుండి క్రింది భాగాలను అధోలోకాలు అనవచ్చు. ప్రతి ప్రాణి పుట్టుక అధోలోకాల నుండే జరుగుతుంది. అలాగే ఈ బహిష్టు కూడా. శరీరం లోపల తయారవుతున్న మకిలి అవసరమైన మంచి రక్తం నీలోనే ఉంచబడి చెడు రక్తం బహిష్టు రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. దానికి రకరకాల పేర్లు పెట్టి ఇంటికి దూరంగా ఉంటారు. ఇక ఊర్ధ్వలోకాలు నాభిపై స్థానాలు. రక్త ప్రసరణకు ఆధారమైన గుండె, నాడీమండలం, ఆలోచనకు మెదడు, శిరస్సు, రుచులు ఆస్వాదించే నాలుక, మాట్లాడడానికి నోరు, ధ్వనిని గ్రహించే చెవులు, దృష్టి తెలుసుకునే కళ్ళు, వీటినే ఊర్ధ్వలోకాలుగా భావించండి. నీ ఆలోచన సక్రమంగా ధర్మబద్ధంగా ఉంటే నీ శరీరం ధర్మ మార్గంలో పయనిస్తుంది. అవి వక్రంగా ఉంటే జీవితమే గతి తప్పుతుంది. యోగులు ఇంద్రియ నిగ్రహం, రాజయోగం గుహ్య ప్రదేశం నుండి మూలాధారం మొదలు సహస్రారం వరకు కొనసాగిస్తారు. అంటే జీవి అధోలోకం నుండి నాభి దాటి ఊర్ధ్వలోకాలను తెలుసుకుని ఆత్మజ్యోతిని దర్శించటం అన్నమాట. ఇది మానవ దేహంలోనే ఉన్న ఊర్ధ్వ అధోలోకాల గురించి క్లుప్తంగా ఇస్తున్న వివరణ. ఇక అసలు విషయానికి వద్దాము. పెద్దలు ఏ ఆచారాన్ని అనవసరంగా పెట్టరు. ప్రతిదానికి ఒక సహేతుకమైన కారణముంటుంది. అదేమిటో వివరిస్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. శ్రీ స్వామివారు చెప్పబోయే వివరణ కోసం ఆతృతగా ఎదురుచూడసాగారు ఆ ముగ్గురు. సర్వం శ్రీ దత్తకృప. అనాది ఆచారానికి వివరణ. ఋతుక్రమం అనేది స్త్రీలకు సర్వసాధారణ ప్రక్రియ అని చెబుతూ శ్రీ స్వామివారు, తల్లి, ఈ ఆచారాలను పెద్దలు ఊరికే పెట్టలేదమ్మా. ప్రతి ఆచారానికి ఒక సహేతుకమైన వివరణ ఉంటుంది. అది చెబుతాను, శ్రద్ధగా వినండి.
ఇందాక మీరు అపవిత్రం అన్నారు కదా, అది ఎందువల్ల వచ్చింది? మలమూత్ర విసర్జన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రపరచుకోమని చెప్పినట్లుగా ఈ బహిష్టు సమయంలో కూడా చెడు రక్తం విసర్జించబడుతుంది కాబట్టి అప్పుడు ఆ స్త్రీకి ఇబ్బందికరంగా ఉంటుంది కనుక ఎక్కువ విశ్రాంతి కలుగచేయాలనే ఉద్దేశంతో ఈ ఆచారాన్ని పెట్టారు. అలాగే ఆ సమయంలో దైవ విగ్రహాలు స్పృశించటం, దైవారాధన గదిలోకి అదేనమ్మా పూజాగృహంలోకి ప్రవేశించడం నిషేధించారు. ఆ మూడు రోజులు పిల్లలకు భర్తకు దూరంగా ఉండమని కూడా చెప్పారు. ఆ మలినమైన శరీర దుర్వాసన ఇతరులకు సోకకుండా ఉంటుందని ఆ ఏర్పాటు చేశారు. పసిపాపలను దైవాన్ని అపవిత్రం చేయకూడదనే ఆ నియమం పెట్టారు. శిరస్సు ద్వారా, నోటి ద్వారా, చెవి, ముక్కు, కళ్ల ద్వారా ప్రాణం పోయిందనుకో, అది ఊర్ధ్వలోకాల ద్వారా పోయినట్లు. నాభి క్రింద రంధ్రాల ద్వారా ప్రాణం పోతే అది అధోలోకాల ద్వారా వెళ్ళిందని అర్థం. అమ్మా, ఒక విషయం గుర్తుపెట్టుకో. భగవన్నామోచ్చారణ అనేది అగ్నిలాంటిది. అది నిరంతరం మననం చేసుకుంటూ ఉండాలి. అలా చేయగా చేయగా ఆ అగ్ని మన మనసును, శరీరాన్ని పుటం పెట్టిన బంగారంగా మార్చి ఏ మలినము అంటకుండా చేస్తుంది. ఆ భగవన్నామోచ్చారణానికి ఒక ప్రదేశం, ఒక బహిష్టు, ఒక అపవిత్రత అనేవి లేవుగాక లేవు. అందుచేతే సద్గురువులు కోటి జపం, నామకోటి రాయడం లాంటి నియమాలు పెట్టి ఆ భగవంతుడి నామోచ్చారణకు ఈ శరీరాన్ని అలవాటు చేయమంటారు. ఇప్పుడు అర్థమైందా తల్లి? నీవు నీ సాధారణ పనులు చూసుకో. నాకు ఆహారం ఎవరి చేతనైనా ఇప్పించు, నేను స్వీకరిస్తాను. నిరంతర నామోచ్చారణ అనే సూర్యుడు వెలుగుతుండగా ఇక అపవిత్రమనే చీకటి ఎక్కడుందమ్మా? నీ మానసిక జపం నీవు చేసుకుంటూ ఉండు. ఇక పూజ గదిలోకి నీవు ఎలాగూ వెళ్ళవు. ఇందుకోసం నేను మాలకొండ వెళ్ళవలసిన అగత్యం లేదు. శ్రీధర్రావు గారు, మీరు కూడా ఎటువంటి సందేహాలు పెట్టుకోకండి అన్నారు. శ్రీ స్వామివారి వివరణతో ఆ ముగ్గురికి సందేహాలు తొలగిపోయాయి. శ్రీ స్వామివారు కూడా తన బసకు వెళ్లి ధ్యానం చేసుకోసాగారు. శ్రీ స్వామివారు ధ్యానం చేసుకుంటున్న గది మీద వందలాది రామచిలుకలు వచ్చి వాలాయి. బొగ్గవరపు చినమీరాశెట్టి గారి దంపతులు కూడా వారంలో మూడు రోజుల పాటు శ్రీ స్వామివారి ఆశ్రమ నిర్మాణానికి కేటాయించిన స్థలాన్ని బాగు చేయించే పనిలో మొగిలిచెర్ల వచ్చిపోతున్నారు. ఆశ్రమ నిర్మాణానికి సరిపడా స్థలం చదును చేయడం పూర్తి అయ్యింది. అది నవంబరు నెల చివరి రోజులు. శ్రీ స్వామివారు మొగిలిచెర్లలోని శ్రీధర్రావు గారింటికి వచ్చి రమారమి ఇరవై రోజులు దాటిపోయాయి. చలి కూడా బాగా పెరిగింది. అంత చలిలోనూ శ్రీ స్వామివారు తెల్లవారుజామున లేచి దిగంబరంగా ఆవరణలో తిరగడం మానలేదు. వారి ఇంటిలో ఉన్న ప్రతిరోజు ఏదో ఒక ఆధ్యాత్మిక విషయం గురించి ఉపదేశం ఇవ్వడం జరిగిపోతూ ఉన్నది.
శ్రీ స్వామివారి బోధ పూర్తి అయిన తర్వాత ప్రభావతి, శ్రీధర్రావు గారులు శ్రీ స్వామివారు చెప్పిన విషయాల గురించి తర్కించుకోవటం అలవాటుగా మారింది. శ్రీధర్రావు దంపతులు శ్రీ స్వామివారి ఉపదేశాలను శ్రద్ధగా వినడం అలవాటు చేసుకున్నారు. తమ పూర్వ పుణ్యం కొద్దీ ఇటువంటి మహానుభావుడు తమ ఇంట్లో అడుగు పెట్టాడని, ఈ మందిర నిర్మాణం పూర్తి అయ్యే వరకు ఇక్కడే బస చేస్తారు కనుక మరిన్ని మహాద్భుత విషయాలను తెలుసుకుని తరించవచ్చని భావించారు ఆ దంపతులు. కాని దైవలీలలు మరోలా ఉంటాయి. సర్వం శ్రీ దత్తకృప. ఆశ్రమ స్థలానికి తరలి వెళ్ళటం. శ్రీ స్వామివారు ప్రతిరోజూ చెబుతున్న ఉపదేశాలకు, ఆధ్యాత్మిక విషయాలకు ముగ్ధులైన శ్రీధర్రావు ప్రభావతి గారులు ఆశ్రమ నిర్మాణం పూర్తయ్యే వరకు శ్రీ స్వామివారు తమ ఇంట్లోనే ఉండిపోతారని భావించారు. కాని దైవ సంకల్పం మరొక విధంగా ఉంటుందని వారికి తెలిసి రాలేదు. శ్రీ స్వామివారు ఆ దంపతుల ఇంటికొచ్చిన ఇరవై ఒకటో రోజు సాయంత్రం నుంచి రాత్రి పొద్దుపోయేదాకా వివిధ అంశాల మీద ఉపదేశం చేసి తన బసకు వెళ్ళిపోయారు. ఆ సంగతులే ముచ్చటించుకుంటూ శ్రీధర్రావు దంపతులు నిద్రకు ఉపక్రమించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత గాఢ నిద్రలో ఉన్న ప్రభావతి గారికి అమ్మా అమ్మా అన్న పిలుపు వినబడింది. ముందు కలలో ఏదన్నా ఆలాపనలాగా వచ్చిందేమో అని భ్రమపడిన ప్రభావతి గారికి మరలా అదే పిలుపు కొంచెం గట్టిగా అమ్మా తలుపు తీయండి అంటూ వినపడింది. ఈ లోపల శ్రీధర్రావు గారు కూడా ఆ అలికిడికి లేచారు. ముందుగా తేరుకున్న శ్రీధర్రావు గారు ఒక్క ఉదుటున లేచి తలుపు తీశారు. అవతలి గదిలో ఉన్న సత్యనారాయణమ్మ గారు కూడా మెల్లిగా లేచి వరండాలోకి వచ్చారు. ఎదురుగ్గా శ్రీ స్వామివారు వరండాలో వ్రేలాడుతున్న లాంతరు తాలూకు వెలుతురులో తేజోపుంజంలాగా నిలుచుని ఉన్నారు. స్వచ్ఛమైన నవ్వుముఖంతో చూస్తూ ఉన్నారు. ఏం నాయనా, ఏమైనా కావాలా అన్నారు ప్రభావతి గారు. అమ్మా, ఈశ్వరాజ్ఞ అయ్యింది, ఇక ఇక్కడ ఉండనమ్మా, త్వరగా బండి సిద్ధం చేయండి, నేను ఆ ఆశ్రమ స్థలానికి వెళ్ళిపోవాలి, అక్కడే ఉంటాను అన్నారు శ్రీ స్వామివారు అదే చిరునవ్వుతో. శ్రీధర్రావు గారు ప్రభావతి గారు ముఖాముఖాలు చూసుకున్నారు. అదేమిటి స్వామి, అక్కడ కేవలం స్థలం చదును చేశారే కాని కనీసం పునాదులు కూడా తీయలేదు. గోడలు కట్టి పైకప్పు పడితే గదా మీరు ఉండటానికి అనువుగా ఉండేది. ఇప్పటికిప్పుడు ఎలా తయారవుతుంది? ఈ చలికాలంలో ఆ నిర్జన ప్రదేశంలో ఎలా ఉంటారు అన్నారు శ్రీధర్రావు గారు ఆతృతగా. నాయనా, ఇప్పుడేం తొందర వచ్చిందని ఈ నిర్ణయం? మందిర నిర్మాణం పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండొచ్చు కదా అన్నారు ప్రభావతి గారు ఆందోళనగా.
లేదమ్మా, ఇక ఆలస్యం చేయకూడదు. అది ఈశ్వరాజ్ఞ తల్లి. నేను ఆ ఆజ్ఞను మీరిపోకూడదు. ఇప్పుడే వెళ్ళిపోవాలి. మీకు బండి సిద్ధం చేయడం కుదరదంటే నేను నడిచి వెళ్ళిపోతాను. నడక నాకు అలవాటే కదమ్మా అన్నారు శ్రీ స్వామివారు. కనీసం రేపు సాయంత్రం వరకు ఉండండి. అక్కడ చిన్న పాకలాగా వేయిస్తాను. చుట్టూరా తాటాకు దడిలాగా ఏర్పాటు చేయిస్తాను. కొద్దిగా ఓపిక పట్టండి అన్నారు శ్రీధర్రావు గారు. నిజానికి ఆయనకు లోలోపల కొద్దిగా చిరాకుగా ఉంది. అర్ధరాత్రి సమయంలో ఈ వ్యవహారం ఏమిటని ఆయన ఆలోచన. శ్రీధర్రావు గారు, నేనిప్పుడు వెళ్ళిపోవాలి, వెళతాను కూడా. మీరనుకునే ఆ పాక ఏదో రేపు ఉదయం వేయించండి. ఈసారి శ్రీ స్వామివారి కంఠంలో ఒక విధమైన తీవ్రత వినిపించింది. ప్రభావతి గారు ఇక ఉండబట్టలేకపోయారు. శ్రీ సహజమైన ఆవేశం తన్నుకొచ్చింది ఆవిడ స్వరంలో. నాయనా, మేము చేస్తున్న ఉపచారాలలో నీకేదైనా లోటు కనిపించిందా? అపచారం ఏదైనా జరిగిందా? లేక అజ్ఞానంతో అడగరాని ప్రశ్నలు వేసి విసిగిస్తున్నామా? మేము అత్యంత పవిత్రంగా భావించే ఈ ఇంట్లో నీకేదైనా అపరిశుభ్రత గోచరించిందా? ఒక్క పూట కూడా ఉండలేనంత ఇబ్బంది ఏం జరిగింది నాయనా? నా మనసుకు కష్టంగా ఉంది అన్నారు. ఎంత పిచ్చి తల్లివమ్మా నువ్వు అన్నారు శ్రీ స్వామివారు. ఆ క్షణంలో ఆయన ముఖంలో కరుణ జాలువారుతున్నది. మీ ఇంట్లో నాకు ఎటువంటి అసౌకర్యమూ లేదు. నాకు అపచారమూ జరగలేదు. అపవిత్రత అన్న మాటే లేదు. నేను చెబుతున్నది ఈశ్వరాజ్ఞ గురించి. నేను మాలకొండ నుంచి ఇక్కడకు బయలుదేరే సమయంలో అక్కడే కొద్ది కాలం ఉండమన్నారు. కుదరదన్నాను. ఎందుకు? అది కూడా ఆ రోజు ఆ ఈశ్వరుడి ఆదేశానుసారమే. ఈరోజు మీ ఇంట్లో ఉండమంటున్నారు. ఈరోజు కూడా ఉండలేను, ఉండబోను. ఇది కూడా ఈశ్వరుడి ఆదేశమే. గృహస్థుల వద్ద ఎక్కువ కాలం మాలాంటి యోగులు ఉండరాదు, ఉండము కూడా. అది నియమం. నన్ను వెళ్ళనివ్వండి అన్నారు. సర్వం శ్రీ దత్తకృప.